ఎర్లీ మార్నింగే లంచ్ బాక్స్ ప్రిపరేషన్లకు ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోయే టమాటా రైస్ ఎట్లా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ప్యాన్లో ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, అలా ఆనియన్, పచ్చిమిర్చి, అలానే పచ్చి బఠానీ, మీకు ఇష్టమైతే ఆలు, ఇంకా ఏమైనా వెజిటబుల్స్ కూడా వేసుకోవచ్చు. ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అది కూడా కొంచెం ఫ్రై అవ్వగానే ఒక రెండు మూడు పండిన టమాటాలు ప్యూరీ చేసి పెట్టుకోండి. ఆ టమాటా ప్యూరీ కూడా వేసేసుకొని ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, అలా హాఫ్ స్పూన్ పసుపు, మీకు ఇష్టమైతే మీల్ మేకర్ వేసుకోండి, నేనైతే వేసాను. ఇవి ఆ టమాటా ప్యూరీలో బాగా ఉడికాక అప్పుడు నానబెట్టుకున్న బియ్యం అనమాట. బాస్మతి వేసుకోవచ్చు, నార్మల్ రైస్ కూడా వేసుకోవచ్చు. ఇవి ఒక్క నిమిషం అట్లా విరిగిపోకుండా ఫ్రై చేసుకుని బాగా వేడి చేసుకున్న వాటర్ పోసుకోవాలి. వన్ is to two అనమాట. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకుని జస్ట్ రెండు విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేసుకోండి. టమాటో రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది, కంపల్సరీ ట్రై చేయండి. Thank you.